దేవుళ్ళని పూలతో పూజించడం మనకు తెలుసు. కానీ ఆ పూలనే దేవుళ్ళుగా కొలిచే సంస్కృతి మన తెలంగాణలో ఉండడం మన అదృష్టం. ప్రకృతిలో మనిషికి ఉండే సంబంధాన్ని తెలిపే పండుగ బతుకమ్మ. ప్రత్యేకంగా తెలంగాణ ఆడపడుచులకు అన్ని పండుగలలోకెల్లా పెద్ద పండుగ బతుకమ్మ. ముఖ్యంగా మహిళలలో ఉన్న అద్వితీయమైన శక్తిని, నేర్పరితనాన్ని వెలికి తీసే పండుగ బతుకమ్మ. బొడ్డెమ్మ, బతుకమ్మ తెలంగాణలో వచ్చే రెండు జంట పండుగలు. బొడ్డెమ్మ, బతుకమ్మ రెండూ గౌరీదేవి స్వరూపాలే. పెళ్లి కావలసిన కన్నెపిల్లలు బొడ్డెమ్మను పూజిస్తే, పెళ్లి అయిన స్త్రీలు బతుకమ్మను పేర్చి పూజలు చేస్తారు. మన తెలంగాణలో సాధారణంగా భాద్రపద బహుళ పంచమి నాటికి పంటలన్నీ ఇండ్లకు చేరుతాయి. ధాన్యలక్ష్మి ఇంట్లో కళకళలాడుతూ ఉంటుంది. అందుకే బతుకమ్మ పండగ చివరి రోజున ధాన్యంతో చేయగలిగిన అన్ని ప్రసాదాలను చేసి సద్దుల బతుకమ్మకు నైవేద్యంగా సమర్పి సమర్పిస్తారు. ఒక పురాణ కథ ప్రకారం ధర్మాంగుడు అనే రాజు ఉండేవాడు. అతడి భార్య సత్యావతి. వారికి నూరుగురు కుమారులు. నూరుగురు కుమారులు కూడా యుద్ధంలో హతులవుతారు. దుఃఖితులైన ఆ రాజు రాణి అడవిలోకి వెళ్ళి తపస్సు చేస్తారు. శ్రీ మహాలక్ష్మి ప్రత్యక్షమై ఏమి వరము కావాలనో కోరుకోమని అంటుంది. కుమారులను పోగొట్టుకున్న మాకు మా ఇంట కుమార్తెవై జన్మించు తల్లి అని కోరుకుంటారు. ఆ అమ్మవారి దయ వల్ల వారికి సంవత్సరం తిరగకుండానే ఒక అమ్మాయి పుడుతుంది. అడవిలో ఉన్న ఋషులు, ముని మునులు అందరూ వచ్చి ఆ పాపను ఉయ్యాలలో వేసి బతుకమ్మ అని పేరు పెట్టి ఆయుష్మాన్ భవ అని దీవిస్తారు. అమ్మవారి దయ వల్ల బతుకమ్మ మహత్యాన దంపతులు సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి. బతుకమ్మ పె పెరిగి పెద్దదవుతుంది. చిత్రాంగుడు అనే రాజు రూపంలో శ్రీ మహాలక్ష్మి శ్రీ మహావిష్ణువు వచ్చి బతుకమ్మను వివాహమాడుతాడు. ఆ రాజ్యంలో సుఖశాంతులు, సౌభాగ్యాలు వెల్లివిరుస్తాయి. అడవిలో బతుకమ్మ పుట్టడం వల్ల వనం అంతా పుష్పాలతో వెల్లివిరుస్తుంది. ఋషిపత్నులు, మునికన్యలు ఆ పుష్పాలన్నిటినీ సేకరించి గోపురముగా పేర్చి అమ్మవారి పుట్టుక చిహ్నంగా దాన్ని భావించి నవరాత్రులు పూజించి పండుగను చేసుకుంటారు. ఈ పండుగలో శాస్త్రీయత లేకపోలేదు. తంగేడు, బంతి, గునుగు, జిల్లేడు వంటి పూలను సేకరించడం వలన, స్పర్శ వలన మహిళలలోని ఆరోగ్యాన్ని పెంపొందిస్తే, ఈ పూలను నీటిలో వదలడం వదలడం వలన నీటిలో ఉండే క్రిమి కీటకాలు నశించి మనలను ఆరోగ్యవంతములుగా చేస్తాయి. ఈ పండుగను నవరాత్రులు జరుపుకుంటారు. ఒకటవ రోజున ఎంగిలి పూల బతుకమ్మ, రెండవ రోజు అటుకుల బతుకమ్మ, మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ, నాలుగవ రోజు నానబియ్యం బతుకమ్మ, ఐదవ రోజు అట్ల బతుకమ్మ, ఆరవ రోజు అలిగిన బతుకమ్మ, ఏడవ రోజు వేపకాయల బతుకమ్మ, ఎనిమిదవ రోజు వెన్నెముద్దల బతుకమ్మ, తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మగా ఈ బతుకమ్మను పూజిస్తారు. ఈ కథ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్.